Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss beauty serial నటి కీర్తి భట్ గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన క్యూట్ అందంతో అలాగే నటనతో ఎంతో మంది బుల్లితెర అభిమానులను సంపాదించుకున్నారు. అయితే కీర్తి భట్ తాజాగా కార్తీక్ తోటతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. వీరి పెళ్లి త్వరలో జరగబోతుంది. అయితే ఇదిలా ఉంటే కాబోయే భర్తతో కీర్తి భట్ తన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇలా ఉంటే కీర్తి భట్ మనసిచ్చి చూడు సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత కార్తీక్ దీపం సీరియల్లో హిమ పాత్రలో నటించి మెప్పించారు. ఈ సీరియల్ జరుగుతున్న సమయంలోనే బిగ్ బాస్ ఆఫర్ రావడంతో బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ను సంపాదించుకున్నారు. అయితే ఇక ప్రస్తుతం మధుర నగరిలో నటిస్తున్నారు. మరి కీర్తి భట్ ఇలాగే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.